ఆదమరిచి నిద్రపోతున్న వారు ఊహించలేదు అదే వారికి శాశ్వత నిద్ర అవుతుందని. ఏళ్లుగా నీడనిచ్చిన గూడే వారి పాలిట మృత్యుపాసమవుతుందని కలలోనైనా అనుకుని ఉండరు. నాగర్ కర్నూలు జిల్లా వనపట్ల గ్రామంలో అర్ధరాత్రి మట్టి మిద్దె కూలి ఒకే ఇంట్లోని నలుగురు మృతి చెందారు. మరొకరు గాయాల పాలై చికిత్స పొందుతున్నారు. నిద్రలోనే బతుకులు తెల్లారిపోవడంతో గ్రామస్తులు కన్నీరు మున్నీరవుతున్నారు. చిన్ననాటి నుంచి ఆడిపాడి అన్నం తిన్న ఇల్లు మనకు ఓ భరోసానిస్తుంది. అయితే రోజులాగే ఆదమర్చి నిద్రపోయిన ఇల్లే వారి పాలిట మృత్యువేదికైంది. నాగర్ కర్నూలు జిల్లా వనపట్ల గ్రామానికి చెందిన గొడుగు భాస్కర్ తన కుటుంబంతో కలిసి మట్టిమిద్దెలో ఉంటున్నాడు. ఇటీవలి వర్షాలకు మట్టిమిద్దె బలహీనమైంది. అది గమనించకుండా ఇంట్లో నిద్రపోతుండగా అర్ధరాత్రి కూలిపోవడంతో భాస్కర్ భార్య, ఇద్దరు కుమార్తెలు, కుమారుడు మృతి చెందారు. తీవ్ర గాయాలైన భాస్కర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అభం శుభం తెలియని చిన్నారులు మట్టిలోనే ప్రాణాలు వదలడంతో గ్రామస్తులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
ఇతనే అనుకో వాన వస్తుంది, ఇతనే అనుకోరు అని మామ అత్త చెప్పే వరకు ఇట్లా అయితే అనుకున్న వాళ్ళు కాదు సార్. వాళ్ళు మాత్రం ఈ పరిస్థితి జరుగుతుంది అనుకున్న వాళ్ళు కారు. అది మా అన్న రామే లక్ష్మి అన్న తల్లిదండ్రి కట్టిన ఇల్లు ఇప్పటిది కాదా అప్పటిది కాదా. వాళ్ళు కొడుకు పెట్టుకునే కొద్దీ వర్క్ ఆపి మట్టి పోసిరు తల్లి. అంతవరకే వాళ్ళు చేసింది. వాళ్ళు వంట చేసుకుందామని రేకులు ముందలేసుకు.
ఇప్పుడు ఉన్నటువంటి వర్షాలకు ఆ సౌడు మీద తడిసి ఈ పాత ఇల్లు కాబట్టి అందులో ఉన్నటువంటి దూలాలు కూడా పుచ్చిపోయినట్టుంది. గత రాత్రి గిడుగు బాలస్వామి యొక్క కొడుకు గిడుగు భాస్కర్ అతను తన భార్య పిల్లలతోటి రూమ్లో పడుకున్నప్పుడు రాత్రి రెండు గంటల సమయంలో వర్షాన్ని తడిసినటువంటి సౌడు మిద్దె వాళ్ళ మీద కూలడం జరిగింది. అందులో గిడుగు భాస్కర్ యొక్క భార్య మరియు ముగ్గురు పిల్లలు అందులోనే చనిపోవడం జరిగింది. భాస్కర్ మాత్రం గాయాలై ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉన్నాడు.
వాళ్ళ కుటుంబం పూర్తిగా నిరుపేద కుటుంబం. వీళ్ళు తెలుగు ముదిరాజు వాళ్ళు, బీసీ కులం. వీళ్ళకు ప్రభుత్వంకి వెళ్ళి ఆర్థిక సాయం అందించి ఎక్స్గ్రేషియో ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం మా తరఫున.
ఘటనపై కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రెవెన్యూ అధికారులు మృతదేహాలను పరిశీలించి బాధిత కుటుంబాల వివరాలు తెలుసుకున్నారు. ప్రభుత్వ పరంగా వారికి ఆర్థిక సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. వర్షాకాలం నేపథ్యంలో మట్టి ఇళ్లలో నివసిస్తున్న వారు సురక్షిత ఆవాసాలను ఎంచుకోవాలని సూచిస్తున్నారు.